హలో అందరికీ నమస్కారం. మీకు అందరికీ RJ Sree వీలాగ్స్కి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకోబోయే సినిమా ప్రసన్న వదనం. ఈ సినిమా సుహాస్ సినిమా అనమాట. సుహాస్ సినిమాలన్నీ ఈ మధ్య వచ్చిన సినిమాలన్నీ హిట్టే. ఎందుకంటే అతను మంచి ఎదగాలన్న తపన ఉన్నటువంటి హీరో, ఇంకా కసిగా మంచి కథలు, అలాగే సరిగ్గా మంచి యాక్టర్ కూడా కాబట్టి మంచి కథలు ఎన్నుకుంటూ ఉన్నాడు. సో అందుకే మన కలర్ ఫోటోతో పాటు అంబాజీపేట, మ్యారేజ్ బ్యాండు మొన్న వచ్చిన సినిమా, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమా ఇది కూడా. సో ఈ సినిమా యాక్చువల్గా ఫస్ట్ ఎల్లుండాలి, కాకపోతే మా ఫ్రెండ్ నేను కూడా వస్తానంటే సరే నేను అప్పుడే ఆ వారం రిలీజ్ అయినటువంటి ఆ ఒక్కడు అడక్కు సినిమా మన అల్లరి నరేష్ సినిమాకి వెళ్ళాను. అది ఓకే, పర్వాలేదు, ఒకసారి చూడొచ్చు. ఇక ఏమిటంటే సుహాస్ సినిమాలు, సుహాస్ అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం ఒక పాత రోజుల్లో నానిలాగా అనుకోవచ్చు మనం, న్యాచురల్ స్టార్, మంచి న్యాచురల్ సహజంగా చేస్తాడు. ఇప్పుడు మన నాని కొంచెం సహజంగా నుంచి కొంచెం కమర్షియల్ వేలో వెళ్ళాలని చెప్పి ట్రై చేస్తూ ఉన్నాడు. పర్వాలేదు, అక్కడ కూడా నెట్టుకు వస్తూనే ఉన్నాడు ఎట్లా కింద మీద పడి. సో ఇది సుహాస్ సినిమాకైతే సినిమా ఒక సుకుమారు స్కూల్ నుంచి వచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ అతని సినిమా అనమాట. వీళ్ళు సుకుమార్ నుంచి వచ్చిన డైరెక్టర్ అందరూ మన ఉప్పెన కూడా బాగా తీసాడు అతను కూడా. సో అలాగే ఇతను కూడా ఈ సినిమాకి ఇతను మంచి అసిస్టెంట్ డైరెక్టర్ని సుకుమారే చెప్పాడు యాక్చువల్గా. సో సినిమా బాగా తీసాడు, ఎక్కడ బోర్ కొట్టకుండా. అది కూడా ఒక కొత్త కాన్సెప్ట్, మెడికల్ టెర్మినాలజీలో. సూర్యకి ఏమవుతుందంటే ఇతను ఒక ఆర్జే అనమాట. సో ఇతను ఒకరోజు ఏదో యాక్సిడెంట్లో ఫ్యామిలీ అందరూ చచ్చిపోతారు. సో ఇతను ఒక్కడే బతుకుతాడు, ఇతను ఇంక వాళ్ళ ఫ్రెండ్ హర్ష. కాకపోతే ఇతనికి ఫేస్ బ్లైండ్నెస్ వస్తుంది అనమాట. ఎవరిని కూడా మనుషుల్ని కూడా కొత్త వాళ్ళని గుర్తుపెట్టుకోలేడు, మర్చిపోతూ ఉంటాడు. కొంతమంది మాత్రమే గుర్తుంటారు అనమాట. అది అలా ఉంటుంది సినిమా. సో కొన్ని సీన్లలో ఏంటంటే ఇది కూడా మన నాని సినిమా మహానుభావుడు లేకపోతే జెంటిల్మెన్ అది సినిమా అనుకుంటా. ఇలాగే మనిషి మాత్రం కూడా జ్ఞాపక శక్తి ఉండదు, మధ్య మధ్యలో మర్చిపోతుంటాడు. అలాగే అనిపించే కొంచెం. బట్ ఇది కొంచెం ఇంకొంచెం మెడికల్ ఫీల్డ్లో ఏదో బాగానే ఉంది పేరు కూడా.
సో ఆ విధంగా దాన్ని బాగానే దాని మీదనే బేస్ చేసుకుని ఇంకా ఇతని లవ్ స్టోరీ బాగానే ఉందన్నమాట. తర్వాత సింపుల్గా వదిలేకుండా కథని మామూలుగా సింపుల్గా నడిపించకుండా బాగా మళ్ళీ మధ్యలో ఒక మర్డర్ కేసులు కూడా ఇరికిచ్చేస్తారు అనమాట ఇతన్ని. ఇతను హెల్ప్ చేయాలని పోయి ఇతనే ఇరుక్కుపోతాడు. మళ్ళీ దాంట్లో ఎలా బయటకు వచ్చాడు అనేది, ఆ దాంట్లో కూడా ఇతని ఆ డిసీజ్ని ఎలా ఓవర్కమ్ చేసాడు అనేది అదంతా కూడా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో పాటలు కూడా బాగానే ఉన్నాయి. మ్యూజిక్ బాగుంది యాక్చువల్గా. మంచి ఆ థ్రిల్లర్ జానర్కి సరిపోయేటట్టు మ్యూజిక్, ఇంకా ఎడిటింగ్ ఇవన్నీ కూడా బాగున్నాయి. హీరోయిన్ కూడా బాగుంది, కొత్త హీరోయిన్ అనుకుంటా, పాయల్ అని చెప్పి. మళ్ళీ ఇంకొక ఎస్ఐ అతను ఏదో చూసినట్టు అనిపించింది, ఎవరు అతను మళ్ళీ కాకపోతే అంటే సిమిలర్ ఫేస్ మన 30 వెడ్స్ 20 అతనే ఏమో అనుకున్నా, అలాగే ఉన్నాడు కొంచెం, కాకపోతే అతను కాదంట. సో మళ్ళీ పోలీస్గా చేసినా కూడా బాగానే చేసింది. సో సినిమాలు బాగానే ఉన్నాయి, కొన్ని క్యారెక్టర్లు అందరూ బాగానే చేశారు. ఇక హర్ష కూడా పక్కనే ఉండి కొంచెం కామెడీ అట్లు ఇట్లు చేశాడు. సుహాస్ అయితే మంచి న్యాచురల్ యాక్టర్, అతను ఇంకా అసలు అతనే నడిపిస్తూ ఉంటాడు స్టోరీని అంతా కూడా. ఎక్కడా బోర్ కొట్టలేదు. మంచి థ్రిల్లర్ అయినా కానీ అది కథ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు కాకుండా డిఫరెంట్గా మలుపులు భలే ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. సో చూడొచ్చు సినిమా ప్రసన్నవదనం. ఇప్పుడు హాలిడే సీజన్ అనుకుంటా. ఈ మధ్య సినిమాలు కూడా ఏవి లేవు యాక్చువల్గా, సడన్గా వచ్చాయి 2 సినిమాలు. ఆ ఒకటడకు కొంచెం టైంపాస్ మూవీ అంతే. ఇంకా ఇదైతే ప్రసన్నవదనం చూడొచ్చు, ఒకసారి రెండు సార్లు అన్నా కూడా చూసేయచ్చు. సరే, మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. చూస్తూనే ఉండండి మన RJ Sree video logs.